హాయ్ అండి, ఈరోజు కథ అవని సమేత నీల్ కమనీయం పార్ట్ ఫోర్. బిఫోర్ పార్ట్స్ చూడని వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వెళ్ళి చూసేయండి. ఈ కథను వినే ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అవని, కాస్త ఏమన్నా తినమ్మా అంటూ మైరావతి అడుగుతుంటే, అత్తయ్య ఇప్పటికే చాలా తెలుసుకున్నారు, ఇప్పటికి చేసింది చాలు. నీ మనవడు ఏం చెప్పాడో మర్చిపోయారా? అది వాడి పెళ్ళం కాదు, పని మనిషి అని చెప్పాడు. పని మనిషికి నువ్వు సేవలు చేయటం కాదు, అదే మనకు సేవలు చేయాలి. ఇంకా ముందు బయటకు పద. అఖిల, ఆ పిల్ల ఏడుస్తుంది, అసలు విషయం తెలుసుకోనివ్వు. అసలు లేదు కొసరు లేదు, ఎక్కడ నీళ్ళు చెప్పినట్టే జరగాలి. వాడికి ఎదురు చెప్పేవాళ్ళు ఎవరు ఉండకూడదు అని తెలుసు కదా, ఇంకెందుకు మళ్ళీ ఎదురు మాట్లాడి కోపం తెప్పిస్తున్నారు? పదండి పదండి అంటూ మైరావతిని తీసుకుని బయటకు వచ్చేస్తుంది. నీల్, మళ్ళీ ఫ్లాట్ నుంచే వస్తున్నావా? రేయ్, అదంతా నీకు అనవసరం, ముందు చెప్పిన పని మాత్రమే చూడు. మూసుకుని డ్రైవింగ్ మీద కాన్సన్ట్రేట్ చెయ్యి. ఇలానే రోజుకు ఆ అమ్మాయితో తిరిగే బదులు పెళ్లి చేసుకోవచ్చు కదా. ఫ్రీ అడ్వైస్ ఇవ్వకు. I know what to do and how to do. Don't try to convince me. ఈ ప్రేమ పెళ్ళిళ్ళు మన బాడీకి సరిపడవు. రేయ్, ఎందుకు అలా అంటావు? ఎప్పుడో ఒకసారి అలా జరిగిందని ఆడవాళ్ళంతా అలానే ఉంటారా? ఉంటారు, ఆడవాళ్ళంతా అలానే ఉంటారు. ఇప్పుడు నాతో ఉంటున్న వాళ్ళంతా కూడా అలాంటి వాళ్ళే కదా, కాదంటావా? అందరూ అలాంటి వాళ్ళే. ప్రేమిస్తే చివరికి మిగిలేది మోసమే. మోసపోయి బ్రతకటం కన్నా ఇలా ఎంజాయ్ చేస్తూ బ్రతకటం I'm happy for that. నువ్వు మారవు, సరే వదిలే. ఇంత సడన్గా ఆ ప్రాజెక్ట్ ఎందుకు క్యాన్సిల్ చేయించావు? నన్ను రిటర్న్ ఎందుకు రమ్మన్నావు? నువ్వు సైట్కి రాకుండా ఏమయ్యావు? అసలేం జరిగింది? అదంతా నీకు అనవసరం. I am the boss and you are my employee, that's all. You just do what I have to say. ఆ మాటకు నవీన్ కూడా సైలెంట్ అవుతూ డ్రైవ్ చేస్తాడు. కాసేపటికి ఇల్లు రాగానే నవీన్ కార్ ఆపుతాడు. నీల్, కార్ దిగు, నువ్వు కార్ తీసుకొని వెళ్ళిపో, రేపు మార్నింగ్ వచ్చేయ్ అంటూ నీల్ లోపలికి వెళ్ళిపోతాడు. వెళ్తున్న నీల్ వైపు చూస్తూ ఓ నిట్టూర్పు విడుస్తూ నవీన్ కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. నీల్, నీతో మాట్లాడడానికే వెయిట్ చేస్తున్నా, కాసేపు నాతో మాట్లాడతావా? వచ్చి కూర్చో. How many times I have to tell you, నాకు నీతో మాట్లాడడం ఇష్టం లేదు. నిన్ను నాతో మాట్లాడకు అని చెప్పాను కదా. నీల్, నేను నీ కన్న తండ్రి, ఆ విషయం గుర్తుందా లేదా? ఉంది కాబట్టే నువ్వు చేసిన దానికి నేను ఇంకా నిన్నేం అనకుండా చేయకుండా ఉన్నాను. అందుకే ఇంకా ఈ ఇంట్లో ఉంటున్నా. లేదంటే మా అమ్మ చావుకి కారణమైన నువ్వు నా లైఫ్ ఇలా చేసిన నీతో ఉండటం కాదు, దానికి తగిన లెసన్ చెప్పేదాన్ని. నీల్, ఇలాగైనా మీ నాన్నతో మాట్లాడేది అంటూ అఖిల అనగానే, సి మీరు ఆయనకి భార్యగా వచ్చారే కానీ నాకు తల్లిగా కాదు. భార్య స్థానంలోకి ఎవరైనా రావచ్చు కానీ అమ్మ స్థానంలో మాత్రం ఒక్కరే వచ్చేది ఉండేది. నీల్, అమ్మతో కూడా ఇలానే మాట్లాడుతున్నావా? నీకు సిగ్గుగా అనిపించడం లేదా? అమ్మ? ప్రతాప్ కన్నా గారు, ఎవరు ఎవరికి అమ్మ? మా అమ్మ చనిపోయింది because of you and నా లైఫ్ ఇలా అవ్వడానికి reason is also just because of you. ఆవిడ ఈ ఇంటికి వచ్చింది నీ భార్యగా మాత్రమే, నాకు అమ్మగా కాదు. అమ్మ కాలేదు. నీ భార్య మాటలు నువ్వు నమ్ముతావేమో కానీ నాకు ఆ అవసరం లేదు అంటూ నీల్ నడుస్తూ వెళ్తుంటే, సెకండ్ ఎపిసోడ్లో నీల్కి నేనంటే ప్రేమ తొక్క తోలు అని చాలా చెప్పింది. కానీ ఇదేంటి ఇలా అంటున్నాడు నీల్? నీల్, ఈరోజు నీతో పాటు వచ్చిన అమ్మాయి ఎవరు? గట్టిగా అడుగుతాడు Pratap. That's my personal, don't try to interfere my life. And అది ఈ రోజు నుంచి ఇక్కడే ఉంటుంది. చెప్పాను కదా, అది ఈ ఇంటి పని మనిషి అంటూ అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళిపోతాడు. ప్రతాప్ అక్కడే అసహనంగా కూర్చుంటుంటే అఖిల ప్రతాప్ పక్కన కూర్చుంటూ, ప్రతాప్, నీల్ మాటలకు ఫీల్ అవుతున్నావా? ఆ మాటలు నాకు అలవాటే కానీ నీల్ నీతో కూడా ఇలానే ఉంటున్నాడా? నువ్వు నా దగ్గర ఎందుకు అబద్ధాలు చెప్పావు? నీల్ నిన్ను ఎన్ని మాటలు అంటున్నా కూడా ఓర్చుకుంటున్నావు. నా దగ్గర నా ఆనందం కోసం నవ్వుతున్నావా అఖిల? ప్రతాప్, నీల్ కూడా నాకు కొడుకే కదా, వాడేమన్నా కూడా నాకు బాధేం లేదు. కానీ మిమ్మల్ని అంటుంటేనే నాకు బాధగా ఉంది. ప్రతాప్, నీల్ ఆ అమ్మాయి సంగతి ఎందుకు మనకు చెప్పటం లేదు? వాడికి ఇది అలవాటేగా. అప్పుడు ఒక అమ్మాయిని ప్రేమించాను అంటూ తీసుకొచ్చి పెళ్లి చేసుకుంటాను అన్నాడు. ఇప్పుడు ఎవరి మెల్లోనో తాళి కట్టి తీసుకొచ్చాడు. చూద్దాం ఆ అమ్మాయి ఎవరో రేపు అడుగుదాం. నువ్వు బాధపడకు అఖిల. అలాగే పదండి, ఇప్పటికే లేట్ అయింది. ఇంకా లేట్ అయితే మీ హెల్త్ అప్సెట్ అవుతుంది అంటూ ప్రతాప్ని తీసుకొని వెళ్ళిపోతుంది. అదంతా చూస్తున్న మైరావతి, ఇక్కడ ఎవరు ఎవరి అవసరాల కోసం వాళ్ళ నాటకాలు వాళ్ళు ఆడుతున్నారు. ఈ పంజరంలో చిక్కిన ఆ బంగారు చిలుక పరిస్థితి ఏంటి అని నిట్టూరుస్తుంది మైరావతి. అసలు ఆ అమ్మాయి తినిందా లేదా అని కూడా పట్టించుకోలేదు, అడగలేదు. ఎందుకు ఈ పిల్ల మీద నీల్కి ఇంత కోపం? Next day morning morning night తాగిన హ్యాంగ్ ఓవర్కి తలంతా పట్టేస్తుంటే మగదుగా కళ్ళు తెరుస్తాడు నీల్.
తల పట్టుకొని పైకి లేస్తూ బాల్కనీలోకి వస్తాడు. బాల్కనీలోకి వచ్చి కౌచ్లో కూర్చుంటూ సన్ రైజ్ చూస్తూ కాసేపు అలానే ఉంటాడు. తన బాల్కనీలో నుంచి గార్డెన్ క్లియర్గా కనిపిస్తుంటే రోజు అలవాటుగా ఆ గార్డెన్ వైపు చూస్తూ అక్కడ ఉన్న కృష్ణుడి విగ్రహాన్ని చూస్తాడు. దూరం నుంచి చూస్తున్న నీల్కి అక్కడ కృష్ణుడి బొమ్మ దగ్గర ఉన్న తలను చూస్తుంటే నీల్ కనుబొమ్మలు కోపంతో ముడిపడతాయి. అక్కడి నుంచి ఫాస్ట్గా గార్డెన్లోకి వెళ్తాడు. కృష్ణుడి పాదాల దగ్గర తల ఆనించి కళ్ళు మూసుకుని పడుకొని ఉంది అవని. కళ్ళ కింద ఉన్న కన్నీటి చారలు, ఉబ్బిపోయిన కళ్ళు చూస్తుంటే ఆ అమ్మాయి నైట్ అంతా ఏడుస్తూనే ఉందని క్లియర్గా తెలుస్తూనే ఉంది. నీల్ అక్కడ ఆ అమ్మాయిని చూస్తూ తన చెయ్యి పట్టుకొని పైకి లాగుతాడు. రాత్రి ఆలోచన నడుమ నిద్ర పట్టక బయటకు వచ్చిన అవని అక్కడ తనకు నచ్చిన తను మెచ్చిన నీలిమేఘ శ్యామని చూస్తూ జరిగిన దాన్ని మర్చిపోలేక ఆయన దగ్గరే కూర్చుంటూ అలానే పడుకుండిపోతుంది. సడన్గా తన చెంప మీద ఎవరో కొట్టినట్టు అనిపిస్తుంటే నైట్ అంతా నిద్ర లేకుండా ఉన్న అవని తనకేం అర్థం కాక బ్లాంక్ ఫేస్తో చెంప మీద చెయ్యి వేసుకుని భయంగా చూస్తుంది. నీకెంత ధైర్యం ఉంటే ఇక్కడికి వచ్చావు? ఇంకెప్పుడు కూడా ఈ ప్లేస్కి రావడానికి ట్రై చేయకు. ఇది నా ప్రైవేట్ ప్లేస్, అర్థమైందా అంటూ కోపంగా అంటుంటే అలానే అంటూ భయంగా తల అటు ఇటు ఆడిస్తుంది. హేయ్, ఏంటి ఇంకా ఈ అవతారంలోనే ఉన్నావా? నువ్వేమన్నా ఈ ఇంటికి రాణివాసం కోసం వచ్చావనుకున్నావా? నిన్నే చెప్పాను కదా, అప్పుడే మర్చిపోయావా? నువ్వు ఈ ఇంటికి పని మనిషి. Can I repeat once? నువ్వు ఈ ఇంటికి వచ్చిన పని మనిషి. ఫస్ట్ ఆ ఏడుపాపు, నాకు ఏడ్చే ఆడదంటే చిరాకు, ముందు ఆ ఏడుపు కట్టిపెట్టు అంటూ సీరియస్గా చూస్తుంటే అవని భయంగా కళ్ళు తుడుచుకుంటుంది. ఇప్పుడెందుకు ఆ ఏడుపు అంటూ నీల్ అడుగుతుంటే, ఇప్పుడు నాకు ఆ ఏడుపు కంటే ఇంకేం మిగిల్చారు? నాకు నువ్వు తాళి కట్టినప్పుడే అర్థమైంది నా మీద పంతంతో కట్టారని. అది నీకు నిన్నే తెలిసింది కదా, ఇప్పుడెందుకు కొత్తగా ఏడుస్తున్నావు? ఇప్పుడు నాకు ఆ ఏడుపు కంటే ఇంకేం మిగిలింది? మీ విషయంలో మా నాన్న తొందరపడ్డారు, కానీ దానికి ఇంత పెద్ద మూల్యం చెల్లించుకోవాలని ఆ రోజు మా నాన్నకు తెలియదు కదా. ఇప్పుడు నువ్వు బాగా తెలుసుకున్నావు కదా, అయితే ఇప్పుడేంటి? నన్ను కాదు అంటూ నన్ను వదిలేసి మీ నాన్న దగ్గరకు వెళ్ళిపోతాను అంటావా? వెళ్ళిపోవాలి అనుకుంటే వచ్చేదాన్ని కాదు కదా. ఇప్పుడు మా నాన్న దగ్గరికి వెళ్ళి నాశనమైన నా జీవితాన్ని చూపిస్తూ ఆయన్ని రోజు బాధపెట్టలేను. ఆ బాధేదో నేనే పడతాను. గుడ్, రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకున్నావు. నాకు అదే కావాలి. నువ్వు ఇక్కడ ఉంటేనే కదా నా ఈగో సాటిస్ఫై అయ్యేది అంటూ నీల్ వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంటే, ఏమండి ఒక్క నిమిషం అంటూ అవని చిన్నగా భయంగా పిలుస్తుంది. వాట్ అంటూ ఆగినవాడు తన వైపు కూడా చూడకుండా అలానే షౌట్ చేస్తూ అంటాడు. అవని నీల్ ముందుకు వస్తూ, వెళ్ళే ముందు దీన్నేం చేయాలో కూడా చెప్పేసి వెళ్ళండి అంటూ తన మెల్లో ఉన్న తాళిని పట్టుకొని చూపిస్తుంది.
చూడు, నన్నెవరైనా క్వశ్చన్ చేయటం నాకు నచ్చదు. నా లైఫ్ ఒక క్వశ్చన్ లాగా మిగిలిపోయింది. ప్రశ్నార్థకంగా మిగిలిన నా జీవితానికి సమాధానం చెప్పేది మీరే కదా. అందుకే మీకు ఇష్టం ఉన్నా లేకున్నా కూడా నా క్వశ్చన్కి ఆన్సర్ చేసి వెళ్ళండి. How dare you to talk like that అంటూ అవని చెయ్యి గట్టిగా పట్టుకుంటాడు. నీల్ అలా పట్టుకునేసరికి అవని చేతి గాజులు పగిలి గుచ్చుకుపోయి బ్లడ్ వస్తుంది. ఆ నొప్పి కంటే గుండెల్లో రేగిన బాధ ఎక్కువగా ఉంటే నీల్ అలా పట్టుకుంటే తనకు బాధ అనిపించడం లేదు. పొగరు బలుపు చాలా ఉంది. నీ బాబు పెట్టిన తిండికి ఆ పొగరు బాగా పట్టినట్టుంది. ఒంట్లో కొవ్వు తగ్గినా రోజు ఆ పొగరు కూడా తగ్గుతుంది. ఇప్పుడు నీ క్వశ్చన్స్కి ఆన్సర్ కావాలి అంతే కదా? ఓకే ఫైన్, లిజన్, చెప్తాను కదా. నా దృష్టిలో నీ మెల్లో ఉన్నదానికి విలువ లేదు. నా దృష్టిలో ఉంది అనేసి నేను అనుకోవటం లేదు, కానీ నా దృష్టిలో మీకు ఈ తాళికి చాలా విలువ ఉంది. ఆ విలువే కదా నన్ను ఇప్పుడు నీ దగ్గర ఉండేలా చేసింది. నన్ను బాధపెట్టి మా నాన్నను బాధపెట్టాలి అనుకుంటున్నారు. అనుకోవటం ఏంటి? ఆల్రెడీ అదే పనిలో ఉన్నాను. నన్ను అందరి ముందు అవమానపడేలా చేసిన నీ బాబుకు ఆ ఊళ్ళో పరువే లేకుండా చేస్తాను. నీకు దండం పెడతాను, కానీ ప్లీజ్ నన్నేం చేసినా పర్లేదు, కానీ మా నాన్నను ఏం చేయకండి. అసలు ఇదంతా జరగడానికి కారణం నేను. నన్నేమన్నా చేయండి, కానీ మా నాన్న వాళ్ళ జోలికి వెళ్ళకండి. వాళ్ళకేమైనా కూడా తట్టుకోలేను. మీరు నన్నేమన్నా కొట్టినా తిట్టినా భరిస్తాను, కానీ మా నాన్నను ఏం చేయకండి అంటూ కాళ్ళు పట్టుకోపోతుంటే, hey stop and get up. మీ నాన్న జోలికి వెళ్లకుండా ఉండాలంటే నేనేం చెప్పినా చేస్తావా? నేను ఉండమన్నట్టు ఉంటావా? అయితే మర్చిపో, నీకు అమ్మా నాన్న ఉన్నారనే నిజాన్ని ఈ క్షణమే ఆన్ the spot మర్చిపో. ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే నువ్వు మీ నాన్నను కాంటాక్ట్ అవ్వకూడదు, చూడకూడదు, అట్లీస్ట్ మాట్లాడకూడదు. ఇలానే ఉంటావా? నీ బాబుకు నువ్వంటే ప్రేమ కదా, నువ్వు లేకపోతే అప్పుడు తెలుస్తుంది. అలానే ఉంటావా? ఈ ఇంట్లో నిజంగానే పని మనిషిలా బతకాలి, ఉంటావా అంటూ సీరియస్గా చూస్తూ అడుగుతాడు. నిజంగా అలానే ఉంటే మా నాన్న జోలికి వెళ్లకుండా ఉంటారు కదా. ఈ నీల్ ఖన్నా మాటంటే మాటే, నీ బాబు జోలికే కాదు అసలు ఆ ఆలోచన కూడా చెయ్యను. మరి నువ్వు ఇచ్చిన మాట మీద ఉంటావా? ఇలా ఎన్నాళ్ళు ఉండాలి? నీ మీద నా కోపం తగ్గే వరకు నువ్వు ఇలానే ఉండాలి. తర్వాత తర్వాత సంగతి తర్వాత చూద్దాం, ఇప్పుడు చెప్పు. తన దృష్టిలో విలువలేని ఈ తాళికి నేను తల వంచాలా? మా నాన్నను వదిలి మర్చిపోయి బతకాలా? హే నిన్నే, నేను ఉండాలా వెళ్ళిపోవాలా? నేనే ఉంటాను, అంతా మీరు చెప్పినట్టు మీకు నచ్చినట్టు ఉంటాను. గుడ్ అంటూ ముందుకు వెళ్తూ ఆగి వెనక్కి తిరిగి పేరేంటి అంటూ అడుగుతాడు. నీల్ వైపు చూస్తూ పెళ్లి చేసుకున్న అమ్మాయి పేరు కూడా తెలియకుండా పెళ్లి చేసుకున్నాడు.
హేయ్ నిన్నే, పేరేంటి? నాకే గుర్తింపు లేని ఈ ఇంట్లో నా పేరుకు మాత్రం గుర్తింపు అవసరమా? అంతలో నీల్ సీరియస్గా చూడటం చూసి భయంగా ఆ అవని, ఈ రోజు నుంచి rules and regulations with conditions apply, వెళ్ళి స్ట్రాంగ్ కాఫీ పట్టుకురా అంటూ నీల్ లోపలికి వెళ్తాడు. అమ్మా అమ్మా, నేను లేచి అప్పటినుంచి అరుస్తున్నా, కాఫీ పట్టుకురా. ఏమండి చూసారా, మీ కూతురు అలా సాగుతుంది. రేపు వెళ్ళిన చోట నిన్ను కాదు నన్నంటారు. అలా పెంచారు కూతుర్ని. వెళ్ళండి, వెళ్ళి మీ కూతురికి కాఫీ ఇచ్చి లేపండి, అలవాటే కదా. నా కూతురు బంగారం, అది వెళ్ళిన చోట కాలు కింద పెడితే కందిపోకుండా దారంతా పువ్వులు పరుస్తారు. నాన్న అంటూ వచ్చి వాళ్ళ నాన్నను హగ్ చేసుకుని, చూసావా అది మా నాన్న అంటే అంటూ నవ్వుతూ వాళ్ళ నాన్న చేతిలో కాఫీ తీసుకుంటుంది. అలా ఆలోచిస్తూ లోపలికి వచ్చిన అవని కాఫీ పెట్టి సోఫాలోనే కూర్చొని చూస్తున్న నీల్ దగ్గరికి వెళ్ళి ఇస్తుంది. కాఫీ సిప్ చేసిన నీల్ ఆ కప్పు నేలకేసి త్రో చేస్తూ, నీ బాబుకు కొట్టడం నేర్పించాడు కానీ కాఫీ పెట్టడం కూడా నేర్పించలేదా? అవని ఏం మాట్లాడకుండా ఆ కప్ అండ్ కాఫీ క్లీన్ చేస్తుంది. హేయ్ వెళ్తున్న అవని ఆగుతుంది. నీ బాబు ఇంటి నుంచి వచ్చిన ఏది నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ముందు ఈ అవతారం మార్చు అండ్ ఆ ఆర్నమెంట్స్ క్లాత్స్ అన్నీ తీసుకొచ్చి ఇవ్వు. అది మాత్రమే కాదు, నేను కూడా మా నాన్నకు కూతుర్నే. అందుకే, కేవలం అందుకే నువ్వు ఇప్పుడు ఇక్కడ ఉన్నావు. లేకపోతే నచ్చిన వాణ్ణి పెళ్లి చేసుకొని మొగుడితో రొమాన్స్ చేసుకుంటూ ఉండేదాని కదా. నా దగ్గర వేరే డ్రెస్సెస్ లేవు అంటున్న అవని మాటకు అవని మొహాన ప్యాకెట్ విసురుకొట్టి త్వరగా తీసుకువచ్చి ఇవ్వమని చెప్తూ అక్కడున్న సర్వీస్ రూమ్ చూపిస్తాడు వేలు పెట్టి. అవని ఆ రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఆ శారీ అండ్ జ్యువెలరీ మొత్తం తీసుకొచ్చి ఇస్తుంది. మెల్లో ఒక్క పసుపు తాడు తప్ప ఏం లేకుండా ఉన్న తనను చూస్తూ, గుడ్, చెప్పినట్టే అన్నీ ఇచ్చేశావు, ఇంకా వెళ్ళు. ఈ రోజు నుంచి నువ్వు కేర్ ఆఫ్ అంటే నీ బాబు కాదు అంటూ అవన్నీ చూస్తూ ఈవిల్ స్మైల్ నవ్వుతాడు. నిజం తెలుసుకోకుండా నన్ను అవమానించిన నిన్ను వదిలేసి ఎలా ఉంటాను? నీ కూతురు ఎక్కడుందో ఎలా ఉందో నీకు లైఫ్లో తెలియకుండా చేస్తాను. నన్ను నీ కూతురితో ఒంటి మీద కొట్టేలా చేస్తే నేను నీ మనసు మీద కొట్టేలా చేస్తాను అనుకుంటూ గతాన్ని తలుచుకుంటూ చెంప మీద చెయ్యి వేసుకుంటాడు. ఎంత ధైర్యం ఉంటే నా కూతురు చెయ్యి పట్టుకుంటావు? హలో, నువ్వేమన్నా పెదరాయుడు అనుకున్నావా? నా మాటే శాసనం, నేను చెప్పేదే వేదం అనడానికి. ఈ స్టోరీ ఇంకా ఉందండి, నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for listening.